దేవుని నుండి జ్ఞానాన్ని పొందడం, విశ్వాసం మరియు స్థిరత్వం. ఈ పాఠాన్ని యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5-7 వచనాల్లో మనం నేర్చుకుందాం. దేవుని నుండి జ్ఞానాన్ని కోరడం, విశ్వాసంతో అడగడం మరియు సందేహించకుండా ఉండడం ఎంత ముఖ్యమో స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ లేఖన భాగము చాలా ప్రాముఖ్యమైన, ఎందుకంటే ఇది ఒక విశ్వాసి ప్రార్థన జీవితానికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు మరియు దేవుని చిత్తానికి లోబడడానికి పునాదిని ఏర్పరుస్తుంది. జ్ఞానం అవసరమైనప్పుడు దేవుణ్ణి అడగాలి. యాకోబు 1, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. ఇందులో ప్రధానంగా మూడు అంశాలను మనం ఆలోచించి, దేవుని జ్ఞానము ప్రార్థన ద్వారా అడగ, దేవుని స్వభావం, ఈ మూడింటిని కూడా మనం అర్థం చేసుకుంటే ఇది దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తా, మనకు హామీ ఇచ్చే విధానంలో ఉంది. మనం అడిగితేనే దేవుడు మనకి జ్ఞానమును ఇచ్చే విధానంలో సిద్ధంగా. అలాగే దేవుని స్వభావం ఎలా ఉంది అన్నది ఈ వచనంలోనే మనకి కనబడుతుంది. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచే దేవుని దయగల స్వభావము ఇక్కడ మనం చూడగలుగుతాం. ఆయన మనకు ఇవ్వడానికి సంతోషం, మన అసంపూర్ణతలను బట్టి మనల్ని గద్ది. ఇది దేవుని ప్రేమకు మరియు కరుణకు నిదర్శనం. దేవుడు ఎప్పుడూ కూడా ఆయన్ని అడిగే వారి జ్ఞానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడనేసి ఈ వచనాలు. అయితే మనం అడిగేటప్పుడు సందేహించకుండా విశ్వాసం సందేహించకుండా విశ్వాసం. యాకోబు 1:6లో అయితే అతడు ఏమాత్రమును సందేహింప విశ్వాసంతో అడగ. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరి సముద్రపు తరంగములను పోలి. అడిగేటప్పుడు కూడా విశ్వాసము యొక్క ప్రాముఖ్యతను మనం చూడ. విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, దేవుని నుండి ఏదైనా పొందాలంటే విశ్వాసం కీలకము. హెబ్రీ 11:6 ప్రకారం విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవుని వద్దకు వచ్చు ఆయన ఉన్నాడని, తన్ను ఎదుకువారి ఫలము ఇచ్చువాడని నమ్మవలెను. మన ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడని దృఢ నమ్మకం మనకు, అది విశ్వాసం యొక్క ప్రాముఖ్యత. దేవుడు మనకి జవాబులు ఇస్తాడనే దృఢ నమ్మకం మనకు సందేశం యొక్క ప్రమాదాన్ని మనం సందేశం యొక్క ప్రమాదాన్ని మనం సందేశం మన ప్రార్థనలకు ఆటంకాన్ని కలిగిస్తుంది, దాన్ని సందేశం మన ప్రార్థనలకు ఆటంకం కలిగిస్తుంది. యాకోబు సందేశించే వ్యక్తి గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు తరంగమును పోలి ఉండును అని పోలుస్తూ, ఇది అస్థిరమైన స్థిరము లేని స్థితిని సూచిస్తూ సందేహం మనల్ని దేవుడి నుండి దూరం చేసే ప్రమాదం. ఆయన శక్తి మన నమ్మకాన్ని బలహీనపరిచే దిశగా దేవుని యొక్క శక్తి మనం బలహీనమైన వారిగా మారే అవకాశం. మనము వాక్యం ద్వారా విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని నేర్చుకో రోమా 10:17లో మనం ఆలోచన. ఇక్కడ దిమ గలవాడు అస్థిరుడు అని యాకోబు 1:7. దిమనస్సు అనే విషయంపై యాకోబు గారు ఏం చెప్తున్నారంటే, అట్టి మనుష్యుడు దిమనస్సుకుడై తన సమస్త మార్గముల యందు అస్థిరు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరికినని తలసుకొన రాదు. దిమనస్సుకుడు రెండు మనసులు కలిగిన వాడు. దేవుని దగ్గర ఏమైనా దొరుకుతుందని ఆలోచన ఉండదు. ఇక్కడ ఏమైనా సందేశించక అడిగేవాడికి ఏదైనా దొరుకుతుంది. దిమనస్సుకు రెండు విధాలుగా ఉండేవాడికి ఏదైనా దొరుకుతుందనే ఆలోచన తలంపు వాడికి ఉండకూడదు. పాయింట్ 1, దిమనస్కత్వం యొక్క పరిమాణాలు. దిమనస్కు యొక్క మనస్తత్వం యొక్క పరిమాణం. దిమనస్కుడు అంటే రెండు ఆలోచనలు, రెండు మనసులు ఉన్న వ్యక్తి. ఒకవైపు దేవునిపై ఆధారపడాలనుకుంటూ మరోవైపు సొంత ఆలోచనలు లేదా లోక సంబంధమైన విషయాలపై ఆధారపడే వ్యక్తి. ఈ అస్థిరత్వము మన జీవితంలోని అన్ని మార్గాలలో స్థిరత్వం లేకపోతే దేవుని నుండి మనం ఏదైనా పొందగలమని ఆశించలేము. సంపూర్ణ విధేయత మరియు స్థిరత్వం. దేవుని నుండి జ్ఞానాన్ని పొందడానికి మనం సంపూర్ణంగా ఆయనపై ఆధారపడి మన ఆలోచనల్లో, ప్రార్థనలో మరియు క్రియలలో స్థిరత్వం ఉండాలి. మనం క్రీస్తుకు సంపూర్ణంగా విధేయులు, ఆయన రాజ్యానికి ప్రథమ స్థానం ఇవ్వాలని మత్తయి 6వ అధ్యాయము 33 బోధిస్తుంది. ఈ స్థిరత్వము మన ఆధ్యాత్మిక జీవితాల్లో ఆశీర్వాదాలను తెస్తుందని ఆలోచించి మనకు ఒక శక్తివంతమైన సందేశాన్ని యాకోబు ఈ యొక్క 1వ అధ్యాయము 5 నుండి 7 వచనాల్లో మనకి పరిపూర్ణంగా తెలియజే దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. మనకు కావలసిన జ్ఞానాన్ని ధారాళంగా దయచేస్తాడు అని మనసుతో మీరు ఎల్లప్పుడూ కూడా ఉండాలని ఆశిస్తూ మీ.